కొంచెం ఫోన్ పైకి ఎత్తండి, రికార్డింగ్ అవుతుంది. చెప్పండి.
NCD survey చేయటం ఎలానో తెలియకపోతే ఒకసారి ఈ వీడియో చూడండి అమ్మా. ఫస్ట్ NCD app open చేసుకొని ఆశా కార్యకర్త పేరు ఎంచుకోండి.
పెద్దగా చెప్పండి. అది నాకే అర్థం కాదు, అన్నీ అన్నీ
బి పద్మ ఆశ. వాలంటీర్ని ఎంచుకోండి.
వస్తుంది.
వాలంటీర్ని ఎంచుకున్నాను. తర్వాత కుటుంబాన్ని ఎంచుకోండి. ఫస్ట్ హౌస్ ఓపెన్ చేశాను. ఫ్యామిలీ ఓపెన్ అయింది. ముమ్మడి మహేశ్వరి. కన్ఫాము డిలీట్ ఉంది కదా. వీళ్ళలో ఎవరన్నా డెత్ కానీ లేదు ఫ్యామిలీలో వాళ్ళు ఉండట్లేదు, ఏదన్నా మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయారు, ఏదన్నా కానీ అదర్ రీజన్స్ మైగ్రేషన్ వెళ్ళిపోయారు, అది డిలీట్ ఆప్షన్ పెడతాము. ఏదైతే మరణించిన వ్యక్తి అయితే మరణించిన వ్యక్తి, లేదంటే కుటుంబంలో నివసించడం లేదు పెట్టేస్తే సరిపోద్ది, అది డిలీట్ అయిపోద్ది ఆ మెంబర్ ఆ ఫ్యామిలీ నుంచి. లేదు వాళ్ళు ఉన్నారు, ఉన్నప్పుడు మనం వాళ్ళ సర్వే కంప్లీట్ చేయాలి. కన్ఫామ్ టచ్ చేస్తాము. ఇప్పుడు గృహం యొక్క రకము, హౌసు ఎటువంటిది, మనకి ఇక్కడ పక్కా హౌస్ మాత్రమే ఉంటాయి, గుడిసె ఉండదు. లేదు వాళ్ళకి అసలు ఇల్లు లేదు అంటే ఇల్లు లేదు పెట్టండి, పక్కా ఉంటే పక్కా పెట్టేసేయండి. వంట చెరుకు, వాళ్ళు వంటకి ఏమి ఇంధనం వాడతారు, గ్యాసా కట్టెల పొయ్యా లేదా ఇతరముల, గ్యాస్ పెట్టాము. కుటుంబ పెద్ద యొక్క వృత్తి, ఇక్కడ ఏంటంటే ఈ పొగాకుకు సంబంధించి ఏమన్నా దాంట్లో పొగ సంబంధిత కర్మాగారాల్లో వర్క్ చేస్తున్నారా, ధూళి సంబంధిత కర్మాగారాలు, ఇటుక బట్టీలు, అద్దాల పరిశ్రమలు, ఇవన్నీ ఏంటంటే వీటి వలన కొన్ని కొన్ని దేనికి సంబంధించిన దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందన్నమాట. అలా ఎవరైనా ఉన్నారా అని ఐడెంటిఫై చేయడానికి మనకి ఇక్కడ ఎవరు వాటికి సంబంధించి ఉండరు, ఇతరములు పెట్టేస్తే సరిపోద్ది. కుటుంబ పెద్ద యొక్క వృత్తి ఇతరములు పెట్టేసేయండి.
త్రాగునీరు వివరములు. నెక్స్ట్ త్రాగునీరు, మున్సిపల్ వాటరు, పంచాయతీ కుళాయి, బావి, చెరువు. మనకి ఇక్కడ బావులు చెరువుల్లో వాటర్ ఎవరు తాగరు, మనది పంచాయతీ కాదు కదా, అందువలన మున్సిపల్ వాటర్ అని పెట్టేస్తున్నాము. వైద్య బీమా వివరములు. వైద్య బీమా ఉంటే ఉంది అని పెట్టండి, లేకపోతే లేదు అని పెట్టండి. అంటే వైద్య బీమా అంటే ఆరోగ్యశ్రీ కానీ ఇంకేదైనా వాళ్ళు ప్రైవేట్గా ఇన్సూరెన్స్ లేదన్నా ఉంటే అప్పుడు అవి పెడతాము. ఏమీ లేదంటే లేదు పెట్టేసేయండి. ప్రైవేట్ ఇన్సూరెన్స్లు అవి అయితే ఇతరములు పెట్టేసేయండి. నెక్స్ట్ మొబైల్ నెంబరు, వాళ్ళ మొబైల్ నెంబరు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత వ్యక్తిగత సమాచారం. పొగ తాగడం, ఖైనీ, గుట్కా ఏమైనా అలవాటు ఉందా? మీకు తెలిస్తే ఉంది పెట్టండి, లేదంటే లేదు పెట్టేసేయండి. గతంలో అలవాటు ఉండేదా? లేదు. మద్యం సేవిస్తారా? లేదు. గతంలో అలవాటు ఉండేదా? లేదు. నడుము చుట్టుకొలత. నడుము చుట్టుకొలత వాళ్ళు లావుగా అట్లా ఉంటే అబవ్ 90, 90 to 100, above 100 అట్లా పెట్టండి. లేదు సన్నటోళ్ళు అయితే 90 అట్లా పెట్టుకోండి. ఈ నడుము చుట్టుకొలత దగ్గర ఏదైనా సర్వర్ బిజీగా ఉన్నప్పుడు రావట్లేదమ్మా. సర్వర్ బిజీగా ఉన్నప్పుడు కొద్దిసేపు ఆపి తర్వాత చేయండి, లేదంటే ఫుల్గా బ్యాక్ వచ్చి అప్పుడు చేయండి. శారీరక శ్రమ రోజుకి ఎన్ని నిమిషాలు? కొంతమంది ఏం వర్క్ చేయరు, పెద్దవాళ్ళు 60 పైన వాళ్ళు, లేదు చిన్నపిల్లలు, వాళ్ళు ఏం వర్క్ చేయరు, ఇంక వాళ్ళ పర్సనల్ వర్క్ చేసుకుంటారు కాబట్టి 10 నిమిషాలు 20 నిమిషాలు పెడతాము. మా బయటికి వెళ్ళి వర్క్ చేసేవాళ్ళు అయితే వాళ్ళు ఎన్ని గంటలు అయితే దాన్ని బట్టి నిమిషాలు, గంట చేస్తారు 60 నిమిషాలు, 2 అవర్స్ చేస్తారు 120 మినిట్స్ అట్లా పెట్టుకోండి. జ్వరము లేదు, దగ్గు లేదు, కళ్ళలో రక్తం పడుతుందా, ఆయాసం, ఇవన్నీ ఏమి ఉండవులమ్మా. చర్మంపై పాలిపోయిన మచ్చలు, బరువులో తగ్గుదల, మూర్ఛ వంటి వ్యాధి ఏమైనా ఉందా? ఎవరైనా పర్టికులర్గా ఫిట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఉంది పెట్టండి, లేకపోతే లేదని పెట్టేసేయండి. హిమోగ్లోబిన్ ఏంటంటే నార్మల్ 9, 10, 11 అట్లా పెట్టచ్చమ్మా. 9 కంటే తక్కువ అయితే పెట్టద్దు, 10, 11 పెట్టుకోండి. నేను 11 పెట్టాను. సాచురేషన్ SpO2, అది బ్లడ్లో ఆక్సిజన్ పర్సంటేజ్ ఎంత ఉందనని 95 కంటే తక్కువ ఉంటే అది ప్రమాదము, అందువలన 98 పెట్టాను నేను. 98, 99, 100 కూడా ఉంటుంది నార్మల్. ఉష్ణోగ్రత నార్మల్ 98 డిగ్రీస్ పెట్టా. క్షయవ్యాధికి మందులు వాడుతున్నారా? ఇక్కడ మన ఏరియాలో టీబీ కేసెస్ ఏం లేవు. క్షయవ్యాధికి మందులు వాడుతున్నారంటే కాదు పెట్టేసేయండి. క్షయవ్యాధితో ఎవరైనా బాధపడుతున్నారా? కాదు. వేళ్లతో వస్తువులు పట్టుకొనుటకు ఇబ్బంది పడుతున్నారా? ఈ క్షయవ్యాధి అనేది టీబీకి సంబంధించిన క్వశ్చన్స్. ఈ వేళ్లతో వస్తువులు పట్టుకొనుటకు ఇబ్బంది ఉందా అంటే అది లెప్రసీ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అని తెలుసుకునేదానికి ఇవి.
మన ఏరియాలో లెప్రసీ అవేం లేవులే, కాదు పెట్టేసేయండి. ఋతుచక్రం మొదలైందా అంటే ఇది లేడీస్కి సంబంధించింది. మా 14 ఇయర్స్ అబోవ్ వాళ్ళైతే అవును పెట్టండి, ఆడపిల్లలకి. పెద్దవాళ్ళు లేడీస్కైనా అవును పెట్టండి. 14 కంటే తక్కువ వాళ్ళకైతే కాదు పెట్టేసేయండి. ఋతుచక్రం సమయంలో నొప్పి వస్తుందా? కాదు పెట్టేసేయండి. ఋతుచక్రం ప్రతి నెల సక్రమంగా వస్తుందా? అవును. గత 2 వారాల నుండి మీకు ఈ కింది లక్షణాలు ఉన్నాయా? పని చేయడానికి పెద్దగా ఆసక్తి ఉండటం లేదా? ఇవన్నీ కాదు పెట్టేసేయండి అమ్మ. నిరాశ లేదా నిస్సహాయ అనుభూతి కాదు. గర్భవతి అవునైతే అవును పెడతాం, కాదైతే కాదు. బాలింత కాదు. గర్భవతి బాలింత అవునైతే అవును పెట్టండి, కాదైతే కాదు పెట్టండి. సమర్పించు. సమర్పించు అంటే ఇంకా క్లోజ్ అయిపోద్ది అది, ఇంకా ఆ పర్సన్ సబ్మిట్ అవుతాడు.